ఇక డీటెయిల్స్ చూస్తే, నెలన్నరగా తిండి నిద్రాహారాలు మాని పోలీసులందరూ కష్టపడి పనిచేస్తున్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ శ్రీధర్ అమలాపురం పట్టణంలో రాత్రి సమయంలో తిరిగితే ఐడి ప్రూఫ్ దగ్గర పెట్టుకోవాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ శ్రీధర్ సూచించారు. ఐడి ప్రూఫ్ లేకపోతే ఆపి విచారించవలసి వస్తుందని తెలియజేశారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు నెలన్నరగా తిండి నిద్రాహారాలు మాని పోలీసులు పనిచేస్తున్నారని, ఇప్పటి వరకు ఎలక్షన్ ఎంత ప్రశాంతంగా జరిగిందో కౌంటింగ్ కూడా అదే విధంగా జరిగేలా ప్రజలు సహకరించాలని కోరారు. ఏ విధమైన చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు.